హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఆ కృష్ణుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము కృష్ణుడు దేవాలయంకి వెళ్ళామండి. కృష్ణాష్టమి కదా, దర్శనం చేసుకుందామని వెళ్ళాము. వెళ్ళినప్పుడైతే ఇలా చిన్న చిన్న కృష్ణుల వేషంలో పిల్లలు వచ్చారు. చాలా బాగా అనిపించింది. వాళ్ళని చూడగానే ఎందుకో ఫొటోస్ తీయాలనిపించి ఇంకా ఫొటోస్ అయితే తీశాను. తర్వాత ఇలా కృష్ణుని అయితే దర్శించుకున్నామండి. అలాగే పూజ కూడా చేయించుకున్నాము. చాలా బాగా పూజ చేశారు. ఇలా చిన్న కృష్ణయ్య విగ్రహాన్ని పెట్టి పంచామృతాలతోని అలాగే పాలు, పసుపు, కుంకుమ, చందనంతో అభిషేకం అయితే చేపించారు. చాలా బాగా పూజ చేపించారు. ఆ తర్వాత ఇక్కడ ఇంకొంతమంది పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళకి కూడా నేను ఫొటోస్ తీశాను. చాలా బాగా అనిపించింది. బుల్లి బుల్లి కృష్ణుడి వేషంలో చిన్ని కృష్ణయ్యలు చాలా బాగున్నారు. ఎంత బాగున్నారంటే మీరే చూడండి. చూసారు కదా, చాలా ముద్దుగా ఉన్నారు కృష్ణయ్యలు. ఈ కృష్ణయ్య ఇలా ఉంటే ఇంకో చిన్ని కృష్ణయ్య వచ్చారు. ఈ చిన్న కృష్ణయ్య అయితే ఇంకా ముద్దుగా ఉన్నారనమాట. చాలా చిన్నగా ఉన్నారు. ఇంకా నిద్రపోతున్న వాళ్ళని లేపి మరీ మేకప్ చేసి తీసుకొచ్చారంట. చాలా ముద్దుగా ఉన్నారు. నిద్ర వచ్చేస్తుంది పాపం వాళ్ళకి. మేమైతే ఇబ్బంది పెట్టాము ఇలా ఫొటోస్ తీస్తుంటూ. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ చిన్ని కృష్ణయ్యని ఇలా అలంకరించారనమాట. చాలా బాగా అనిపించింది. పూజను మీరు కూడా ఒకసారి చూసి కృష్ణయ్య దర్శనాన్ని చేసుకోండి.
పద్మనాభः సురజ్యేష్ఠి బ్రహ్మా రుద్రో హి భూషితః. గణానాం త్రాణకర్తా చ గణేశో గ్రహియోగ్రహీ. గణాశ్రయో గణాధ్యక్ష క్రోడీకృత జగత్రయః. యాదవేంద్రో బాలకేంద్రో మథురా వల్లభో దురీ. భ్రమరకుంతలీ కుంతి సుతరక్షో మహామహీ.
వెళ్ళి స్పూన్ పట్టుకో.
యమునా వరదాతా చ కాశ్యపస్య వరప్రదః.
చేద్దాం. అంతే, దండం పెట్టు.
శంఖచూడపథోత్తాపో
తాంబూలం రెండు అరటిపళ్ళు ఒక్కపొడి.
ఇదిగోండి ఇదిగోండి.
రంగీ రంగమహీరుహః. కామకామారిభక్తోऽయं పురాణపురుషః కవిః. నారదో దేవలో భీమో బాలో బాలముఖంబుజః. సాక్షీ చ యోగీ దత్తపరో మునిః. వృషభ పర్వతో గ్రామో నదీ పవనవల్లభః. గణాశ్రయో గణాధ్యక్ష క్రోణీకృత జగత్రయః. యాదవేంద్రో వారకేంద్రో మధురా వల్లభో దురీ. భ్రమర కుంతలీ కుంతి సుతరక్షో మహామహీ.
వేద్దాం వేద్దాం.
యమునా వరధాతా చ కాశ్యపస్య వరప్రద.
మాధవ మధుసూదన నారాయణ
పద చలో దండం పెట్టుకోవాలి.
కళ్యాణ కృష్ణ కమనీయ కృష్ణ కాళీయమర్దన కృష్ణ కళ్యాణ కృష్ణ కమనీయ కృష్ణ కాళీయమర్దన గోవర్ధన గిరిధారి మురారి గోపి మన సంచారి గోవర్ధన గిరిధారి మురారి గోపి మన
ఉండు, బొట్టు పెట్టుకుని పో. బొట్టు పెట్టుకుని పోలే, దేవుడు రోజు కదా మరి బొట్టు పట్టుకుని పోవాలి.
దాయ తల్లి.
గోపి మాలా పీతాంబర పీతాంబర.
ఈ సంవత్సరం కృష్ణాష్టమి పూజ ఇలా గుడిలో అయితే చేసుకున్నామండి. చాలా మంచిగా అనిపించింది. ఆ కృష్ణయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.